Hi friends, welcome to S S Tutorials. ఈరోజు వార్తల్లో నిలిచిన విద్యా ఉద్యోగ సమాచారాల గురించి తెలుసుకుందాం. Union Bank Union Bank of ఇండియాలో అప్రెంటిస్ కోసం నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం ఖాళీలు రెండు వేల ఆరు వందల తొంభై ఒకటి రెండు వేల ఆరు వందల తొంభై ఒకటి పోస్టుల కోసం యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అప్రెంటిస్ కోసం నోటిఫికేషన్ విడుదలైంది ఫ్రెండ్స్. చివరి తేదీ వచ్చేసి మార్చి ఐదు. కింద ఇచ్చిన వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోగలరు. అదేవిధంగా నాలుగు వేల పోస్టుల ఖాళీలతో బ్యాంక్ ఆఫ్ బరోడాలో ప్రకటన విడుదలైంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోగలరు. దీని యొక్క ఎంపిక విధానం వచ్చేసి online test, document verification, language proficiency test ద్వారా ఎంపిక చేస్తారు. దీని చివరి తేదీ వచ్చేసి మార్చి పదకొండు. నాలుగు వేల పోస్టులు, మంచి నోటిఫికేషన్ ఫ్రెండ్స్. ఎవరైనా అప్లికేషన్ చేయాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సెక్యూరిటీ ఆఫీసర్ కోసం పది పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. డిగ్రీ, దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ. దీని గ్రూప్ డిస్కషన్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. మార్చి నాలుగు చివరి తేదీ. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. అదేవిధంగా మనకు ఈరోజు నిపుణ పేపర్లో జాగ్రఫీ సంబంధించిన ఒక ఆర్టికల్ రిలీజ్ అయింది. విశ్వం, సౌర కుటుంబం, సూర్యుడు, గ్రహాలు మొదలైన అంశాలు గురించి ఒక ఆర్టికల్ రిలీజ్ అయింది. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఒకసారి క్షుణ్ణంగా దీన్ని క్లారిటీగా చదవ చూసుకోగలరు. అదేవిధంగా మనకు భవిత పేపర్లో పాలిటిక్స్ సంబంధించి కేంద్ర రాష్ట్ర సంబంధాలు కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి ఒక ఆర్టికల్ రిలీజ్ అయింది. అంతర్రాష్ట్ర నదీ జలాల గురించి, అంతర్రాష్ట్ర మండలి, అదేవిధంగా వ్యాపార వాణిజ్య సంబంధాలు, అదేవిధంగా జోనల్ కౌన్సిల్ ప్రాంతీయ మండలాల గురించి విడుదలైంది. దీనిలో గతంలో అడిగిన ప్రశ్నలు వచ్చేసి క్రింది వాటిలో కేంద్ర ప్రభుత్వం విధించి వసూలు చేసి రాష్ట్రాలకు ఇచ్చే పన్ను ఏది? కేంద్రం విధించి కేంద్రమే వసూలు చేసి రాష్ట్రాలకు ఇచ్చే పన్ను ఇది వచ్చేసి ఆన్సర్ వచ్చేసి రైలు ఛార్జీలపై విధించే పన్ను. అదేవిధంగా శాంతి భద్రతలు ఏ జాబితాలో ఉంది? శాంతి భద్రతలు ఏ జాబితా కిందికి వస్తాయి ఫ్రెండ్స్? ఆన్సర్ వచ్చేసి రాష్ట్ర జాబితా. ఎందుకంటే ఎక్కడి శాంతి భద్రతలు వాళ్ళే కాపాడుకోవాలి, వాటికి రాష్ట్ర జాబితాలకు వస్తుంది కిందికి వస్తుంది. అవశిష్ట అధికారం ఎవరికి ఉంటుంది? అవశిష్ట అధికారం ఎవరికి ఉంటుంది? కేంద్రం, రాష్ట్రం, రాష్ట్రపతి. ఆన్సర్ ఏది కాదు. ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి అవశిష్ట అధికారం వచ్చేసి కేంద్రానికి ఉంటుంది ఫ్రెండ్స్. భారత్ అమెరికా సమైక్యలో ఉన్న సాధారణ లక్షణం భారత్ అమెరికాకు ఏకపౌరసత్వం, రాజ్యాంగంలో మూడు జాబితాలు, ద్వంద్వ న్యాయ వ్యవస్థ, రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించడానికి ఒక సమైక్య న్యాయ వ్యవస్థ. ఆన్సర్ వచ్చేసి డి ఫ్రెండ్స్. రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించడానికి ఒక సమైక్య న్యాయ వ్యవస్థ ఉండాలి, అంటే ఒక్కటే ఉండాలన్నట్టుగా. భారత రాజ్యాంగం సమైక్యపూరితమని తెలియజేసేది ఏది?
లిఖిత లిఖిత దృఢ రాజ్యాంగం, స్వతంత్ర న్యాయ వ్యవస్థ, కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన. సమైక్య అంటే సమానం, సమ అందరు సమానం అని చూపించేది ఏంది? లిఖిత రాజ్యాంగం, స్వతంత్ర న్యాయ వ్యవస్థ, కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన. ఆన్సర్ వచ్చేసి మూడు, పైవన్నీ కరెక్టే. అదేవిధంగా భారతదేశ రాష్ట్రాల మధ్య సహకార సమన్వయానికి ఉన్న రాజ్యాంగేతర చట్టపరంగాని సాధనాలేవి? జాతీయ అభివృద్ధి మండలి, గవర్నర్ల సమావేశం, మంత్రిమండలి, అంతర్రాష్ట్ర మండలి. ఆన్సర్ వచ్చేసి ఓన్లీ అంతర్రాష్ట్ర మండలి ఒక్కటే రాజ్యాంగేతర చట్టపరం కాని సాధన. ఆదాయ పన్ను విధింపు, వసూలు, పంపిణీకి సంబంధించి కింది వాటిలో సరైనది ఏది? కేంద్రం విధించి కేంద్రం వసూలు చేసి ఆ మొత్తాన్ని కేంద్ర రాష్ట్రాల మధ్య పంపిణీ చేసుకుంటుంది. ఇది ఆదాయ పన్ను విధింపు గురించి. ఇది ఒకసారి క్లారిటీగా డీటెయిల్గా చదువుకోండి. అదేవిధంగా టెట్ డిఎస్సి స్పెషల్ కోసం తెలుగు తెలుగు గురించి ఇచ్చారు. అదేవిధంగా తెలంగాణ చరిత్రకు సంబంధించి భవిత పేపర్లో మనకు తెలంగాణ చరిత్రకు సంబంధించి కుతుబ్షాహీల పరిపాలనా వ్యవస్థ గురించి మనకు ఒక డీటెయిల్ ఆర్టికల్ ఇచ్చారు. వాస్తు వాస్తు స్మారక చిహ్నాలు, ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. దీని గురించి రీసెంట్ రీసెంట్ పేపర్స్లలో వచ్చింది. గ్రూప్ టూ గ్రూప్ టూలలో గ్రూప్ వన్లలో వచ్చిన క్వశ్చన్స్ ఇక్కడ ఇవ్వబడ్డది. చార్మినార్ను దేనికి గుర్తుగా నిర్మించారు? ఫ్రెండ్స్, చార్మినార్ని వచ్చేసి ప్లేగు వ్యాధి నిర్మూలన కోసమని పూర్తిగా నిర్మూలించినందుకు చార్మినార్ని నిర్మించారు. అదేవిధంగా గోల్కొండను జయించిన ఔరంగజేబు గోల్కొండను జయించిన సంవత్సరం ఇది సిక్స్టీన్ ఎయిటీ సెవెన్, పదహారు వందల ఎనభై ఏడులో గోల్కొండను జయించాడు ఔరంగజేబు. అదేవిధంగా ఇక్కడ రీజనింగ్ కొన్ని బ్యాంక్ ఎగ్జామ్స్కి రీజనింగ్ కొన్ని ఇచ్చిండు. అదేవిధంగా మనకు ఈనాడు పేపర్లో భూమి పొరల్లో విశిష్ట వనరులు, రసాయన శాస్త్రం సంబంధించి నేల, బొగ్గు, పెట్రోలియం ఏ విధంగా ఏర్పడతాయి, తరిగిపోయే సహజ వనరులు, తరగని సహజ వనరుల గురించి మనకు ఒక ఆర్టికల్ ఇచ్చారు. అది ఒకసారి క్లారిటీగా చూసుకోండి. అదేవిధంగా పదవ తరగతి గణితానికి అంక శ్రేణులు టాపిక్ నుంచి ఒక ప్రశ్న, రెండు ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. అది ఒకసారి క్లారిటీగా చూసుకోండి. ఇది మన టెన్త్ ఎగ్జామ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు భారతదేశ చరిత్రకు సంబంధించి వేవేల్ ప్రణాళిక, సిమ్లా సమావేశానికి సంబంధించి ఒక డీటెయిల్ ఆర్టికల్ ఇచ్చారు. క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో ప్రజలు స్వతంత్ర రాష్ట్రం కోసం పోరాడుతున్నారు. అప్పుడు దానికోసమని వేవేల్ ప్రణాళిక, సిమ్లా సమావేశం జరిగింది. ఇది భారతదేశ చరిత్రకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్, దీన్ని ఒకసారి చూసుకోండి. అదేవిధంగా civil judge post, high court of Andhra Pradesh A P హైకోర్టుకి civil జడ్జికి యాభై పోస్టుల కోసం దరఖాస్తు కోరుతుంది. దీని చివరి తేదీ వచ్చేసి మార్చి పదిహేడులోగా అప్లై చేసుకోగలరు. అదేవిధంగా ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు చివరి చివరి తేదీ ఉన్న నోటిఫికేషన్ వచ్చేసి తిరుపతిలో అరవై ఆరు పోస్టులకు నోటిఫికేషన్. అదేవిధంగా Troupe Comfort Limited nine quality manager కోసం ఈరోజు చివరి తేదీ. అదేవిధంగా భారత వాయుసేవ అగ్నివీర్ వాయు ఇంటెక్ స్పోర్ట్స్ వాళ్ళకి సంబంధించి ఈరోజే చివరి తేదీ. ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే త్వరగా అప్లై చేసుకోండి. అదేవిధంగా వార్తలు నేర్చిన కరెంట్ ఎఫైర్స్. ఢిల్లీ తొమ్మిదవ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవైన రామ్లీలా మైదానంలో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. గవర్నర్ వచ్చేసి వి సక్సేనా ఆమెతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఇరవై ఆరేళ్ల తర్వాత ఢిల్లీలో అధికారం సాధించిన భాజపా తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన రేఖకు సీఎంగా అవకాశం వచ్చింది. ఇవి మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికై నేరుగా సీఎంగా ప్రకటించారు ఏమని. అదేవిధంగా ఢిల్లీకి నాలుగవ మహిళా సీఎం. అదేవిధంగా మిగతా ముగ్గురు ఎవరో కామెంట్ చేయండి. ప్రతిష్టాత్మకమైన ప్రపంచ మిస్ వరల్డ్ పోటీల కోసం హైదరాబాద్ వేదికగా కానుంది. ఇది వచ్చేసి మే నాలుగో తారీఖు నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు ఇక్కడ జరగనున్నాయి. మనకి ఇది ఎంతో ప్రతిష్టాత్మకమైన గౌరవం. భారత cue sports star Pankaj Advani Asia snooker ఛాంపియన్షిప్లో title కైవసం చేసుకున్నాడు. భారతీయ cue sports star Pankaj Advani Pankaj అద్వానీకి Asia snooker ఛాంపియన్షిప్లో title కైవసం చేసుకున్నాడు. ఫిబ్రవరి ఇరవైన దోహాలో జరిగిన ఫైనల్లో అమీర్ స్కార్ సర్కోష్లో అమీర్ సర్కోష్ అంటే ఇరాన్ పైన మనం నాలుగు ఒకటి తేడాతో పంకజ్ అద్వానీ గెలిచాడు. ఇది పద్నాలుగవ ఆసియా టైటిల్. పంకజ్ ఇప్పటి వరకు ఐదు బిలియర్డ్స్ స్నూకర్లో ఐదు, బిలియర్డ్స్లో తొమ్మిది టైటిల్ గెలిచాడు. రెండు వేల ఆరు రెండు వేల పదిలో ఆసియా క్రీడల్లోనే అతడికి పసిడి నెగ్గాడు, పసిడితో వచ్చింది. అదేవిధంగా నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ గురించి మనకు తెలిసిందే ఫ్రెండ్స్. మనకు ప్రణాళిక ప్రణాళిక సంఘం బదులుగా మనకు నీతి ఆయోగ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. నీతి ఆయోగ్ సీఈఓ వచ్చేసి బీవీఆర్ సుబ్రహ్మణ్యం పదవీ కాలాన్ని మరొక ఏడాదికి పొడిగించారు. ఈయన రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో రెండేళ్ల కాలానికి నియమితులయ్యి ఆయన పదవి కాలం ముగుస్తుండగా మరొక సంవత్సరం పెంచారు. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవైన మరో ఏడాది పొడిగించడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ప్రధాన ఆర్థిక సలహాదారుడు అనంత నాగేశ్వరన్ పదవి కాలాన్ని కూడా రెండేళ్లు పొడిగించింది. రెండు వేల ఇరవై రెండు జనవరి రెండున ఆయన సీఈఏగా నియమితులయ్యారు. మూడేళ్లు పూర్తి కావడంతో పొడిగింపు లభించింది. రెండు వేల ఇరవై ఏడు వరకు ఆయన పదవిలో కొనసాగుతున్నారు.
అదేవిధంగా వెలుగు సక్సెస్ పేపర్లో కొన్ని విపత్తు నిర్వహణ సం సంస్థల గురించి ఒక ఆర్టికల్ ఇవ్వబడింది. అదొకసారి జాగ్రత్తగా పరిశీలించండి. అదేవిధంగా సిమ్లిపాల్ టైగర్ రిజర్వ్లో ట్రైల్ గార్డ్ AI, ఏఐలో కొత్త ఫీచర్ ఫ్రెండ్స్, అది ట్రైల్ గార్డ్ AI. ఒడిశాలోని సిమ్లాపాల్ టైగర్ రిజర్వ్లో వన్యప్రాణుల వేటను తగ్గించేందుకు ట్రైల్ గార్డ్ AI అనే ముందస్తు హెచ్చరిక వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇది సిమ్లాపాల్ టైగర్ రిజర్వ్లో వన్యప్రాణులను వేటను తగ్గించడం కోసమని ఈ ట్రైల్ గార్డ్ ఏఐని ఇంట్రడ్యూస్ చేశారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నైన్టీన్ నైన్టీ నైన్టీ ఫోర్లో బయోస్పియర్ రిజర్వ్గా ప్రకటించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బయోస్పియర్ రిజర్వ్గా ప్రకటించారు. యునెస్కో రెండు వేల తొమ్మిదిలో బయోస్పియర్ రిజర్వ్ల జాబితాలోకి చేర్చారు దీన్ని. సలంది, కహైరి, డియో నదుల ఈ రిజర్వ్ ద్వారా ప్రయాణిస్తాయి. ఈ రిజర్వ్ గుండా ప్రవహించే నదులు వచ్చేసి సలంది, కహైరి, డియో నదులు. ఇది వచ్చేసి సిమ్లిపాల్ టైగర్ రిజర్వ్. ఇది ఎక్కడ వచ్చేసి ఒడిశాలో ఉంది. దీంట్లో ట్రైల్ గార్డ్ ఏఐని ఇంట్రడ్యూస్ చేశారు. అదేవిధంగా మనకు పేరు మార్చుకోవడం అనేది ప్రాథమిక హక్కు హైకోర్టు, అలహాబాద్ హైకోర్టు కీలక తీర్పునిచ్చింది. ఒకసారి మనకు దేనికి సంబంధించిందో article nineteen one A, article twenty one ప్రకారం వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించింది. అదేవిధంగా మనం నిన్న చెప్పుకున్నటువంటి మత్స్య సిక్స్ థౌజండ్ అనేది సమ్ సముద్రయాన్ ప్రాజెక్టులో భాగంగా దీన్ని ఇంట్రడ్యూస్ చేసేది విజయవంతంగా పరీక్షించబడింది.
ఇవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో నిలిచిన విద్యా ఉద్యోగ సమాచారాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, thank you.